హాయ్ ఫ్రెండ్, ఎవరైనా కొత్తగా నా channel చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండ గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్, నేను చూపించే ఎక్సర్సైజ్ ఏంటంటే మనకి నడుం భాగం పొట్ట రెండు తగ్గటానికి ఇప్పుడు నేను చూపించే ఎక్సర్సైజు ఇది. ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట. నేను అంతకుముందు కూడా వీడియోలో చెప్పాను, ఎవరైనా చూడకపోతే ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. నేను ముందు నుంచొని ఏమేమి చేశాను చేతులు తగ్గటానికి అవి కూడా ఉన్నాయన్నమాట. ఎవరన్నా చూడకపోతే ఫస్ట్ పెట్టిన వీడియోలో ఉండి వెళ్ళి చూడండి. ఇంకోటను ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, కూటికి గతి లేకపోయినా, ఎందుకంటున్నానంటే ఈ మాట అట్నే అనాలేమో, కూటికి గతి లేకపోయినా నిజాయితీగా ఉండే ఆడోళ్ళు కూడా బోల్డ్ మంది ఉన్నారు, చాలామంది ఉన్నారనమాట. తిని అరగకుండా బలిసి కొట్టుకునేవాళ్ళు ఆడవాళ్ళు ఉండారు. నేను అందరినీ అంటలేదు ఫ్రెండ్, కొంతమంది అంటున్నా. ఎందుకంటే భర్త పొరుగు తీసేవాళ్ళు ఉన్నారు, భర్త పొరుగు నిలబడేవాళ్ళు, అంటే నా భర్త పొరుగు పోతే నా పొరుగు పోయినట్టే కదా అని చెప్పేసి అని భర్త పొరుగు ఎక్కడ పోకూడదు అని చెప్పేసి అని భర్త గురించి ఆలోచించే లేడీసు ఉన్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే, మొన్న నేను బలిసి కొట్టుకుంటున్నా ఆడదని చెప్పేసి అని ఒక వీడియో చేశాను. దానికి ఒక అక్క నాకు మెసేజ్ చేసింది, ఉండారు చెల్లి అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పేసి అని. అలాంటి వాళ్ళు ఉన్నారు, ఇలా ఉన్నారు. పూటకి గతి లేకపోయినా నిజాయితీగా ఉండాలి, ఏ తప్పు చేయకూడదు, నా భర్త తీసుకొచ్చి పెడితేనే నేను తినాలి, లేకపోతే లేదు, పొస్తైనా ఉండాలి కానీ ఎవరికి తల వంచకూడదు అనే నిజాయితీగా ఉండే ఆడోళ్ళు కూడా చాలా చాలామంది ఉన్నారు. అలా ఉండబట్టే ఇంకా ఈ భూమి మీద మనలాంటి వాళ్ళమే ఉంది. ఎందుకంటే గొడవలు తగాదులనే భార్యాభర్త మధ్య ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి, అవన్నీ కాదు. భార్య అంటే ఏంటి భర్తకు తెలియాలి, భర్త అంటే ఏంది భార్యకి తెలియాలి. ఎవరైనా కానీ డబ్బు ఉంటే ఎవరైనా మన దగ్గరకు వచ్చి పలకరిస్తారు, డబ్బులు లేకపోతే అమ్మో ఈమె దగ్గర డబ్బులు లేవు, మనం పలకరిస్తే మనల్ని అడిగిత్తేమోనని దూరంగా పోయేవాళ్ళు ఉంటారు. మన దగ్గర డబ్బులుండా లేకపోయినా బారుకి నిలబడే బంధం ఏందంటే అది ఒక భార్యాభర్త సంబంధం మాత్రమే. ఆ బంధమే మనం ప్రాణం పోయేదాకా నిలబడేది. అది కరెక్ట్గా ఉంటే మనకి ఏమీ అక్కర్లేదు. తినటానికి ఒంటి మీద బట్టలు, ప్రేమగా చూసుకునే భర్త ఉంటే చాలు. ప్రేమగా చూసుకుంటుంటే భర్త అసలు మనకి ఆడవాళ్ళకైతే పుట్టిల్లే గుర్తుకు రాదు, వెళ్ళాలన్న ఆలోచనే ఉండదు. ఎందుకంటే పుట్టింటికి వెళ్ళి ఏం చేస్తాం, మనకన్నీ తీసుకొచ్చి పెట్టినా పెట్టకపోయినా మనకేం నగలు నాణ్యాలేం దిగాల్సిన అవసరం లేదు. కానీ హస్బెండ్ ప్రేమగా దగ్గర తీసుకొని తన ప్రేమను మనకు పంచితే అదే చాలు. కానీ అట్ట ఉండా ఉండకుండా వెళ్ళే ఆడోళ్ళు కూడా ఉన్నారు. కానీ నా భర్తే ప్రాణం, నా భర్త ఎట్ట చేసినా నేను నా భర్త పాదాల చెందనే ఉండాలి అని ఉండే ఆడోళ్ళు ఉన్నారు. ఆడోళ్ళు కూడా అసలుకి ఎంత గొప్పగా ఆలోచించే వాళ్ళు ఉన్నారంటే ఫ్రెండ్స్, చాలా గొప్పగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. నేను ఎంతోమందిని చూశాను, చాలామందిని చూశాను. ఎక్కువ శాతం ఏంటంటే భర్తని రోడ్డు మీద నిలబెట్టే ఆడవాళ్లే ఎక్కువ శాతం ఉన్నారు. భర్తే ప్రాణం అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. భర్త ఎన్ని తప్పులు చేసినా అది లోపల లోపలే కానీ బజాట్లోకి వచ్చేళ్ళకి హస్బెండ్కి గౌరవం ఇవ్వటం కానీ ఏదైనా కానీ అలా గౌరవం ఇచ్చి తన కాపురం తను నిలబెట్టుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. భర్త ఏ తప్పు చేయకపోయినా ఇంట్లోకి సరుకులు అయిపోయినాయి అని సరుకులు తేకపోయినా తగాలు పెట్టుకొని కాపురం రోడ్డు మీద వేసుకున్న వాళ్ళు ఉండారు. వెనకటి పెద్దోళ్ళు ఏం చెప్పారంటే కాపురం గుట్టు రోగం రట్టు అన్నారు. అంటే మనకి రోగం వస్తే పది మంది చెప్పుకుంటే పది మంది పది రకాలుగా చెప్తే అక్కడికక్కడ తిరిగితే ఏదో ఒకటి సూట్ అయ్యి మనకు వచ్చిన రోగం తగ్గిపోద్ది. కాపురం గుట్టు అన్నారు. అంటే మన కాపురం మనం రోడ్డు మీద పెట్టుకుంటే నలుగురు మనల్ని నలుసుగా చూస్తారు. ఒక్కొక్క అమ్మ అమ్మో అట్ట చేస్తున్నాడా మీ ఆయన, ఎట్ట చేస్తున్నాడా అంటాడు. కానీ అది పోయి పది మంది చెప్పిద్ది, పలానా దాని మొగుడు ఎట్టంట అట్టంట ఎట్టంట అని. వాళ్ళు పోయి మళ్ళీ మన భర్తతోటే చెప్తారు, నీ పెళ్ళాం నిన్ను ఎట్ట గోల చేస్తుంది అట్ట గోల చేస్తుందని. మనం ఆ అవకాశం అనేది వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే ఏది ఉండదు అసలు. ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి? మన భర్తను మనం కొట్టుకున్నా తిట్టుకున్నా అదేందో నాలుగు గోళ్ళ మధ్య అడిగామనుకో బయట వాళ్ళకి వినిపించదు కదా. మనం కొట్టుకున్నా తిట్టుకున్నా సరిపోద్ది. సరే ఫ్రెండ్స్, నేను ఈ ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత నేను ఏం తిన్నాను అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో పెడుతున్నాను, చూడండి. నేను దోశ వేసుకుంటున్నాను ఫ్రెండ్. ఆ దోశ కూడా నేను మళ్ళీ మీకు అది వీడియో చూపిస్తా. ఎక్కువ నేను మినపప్పు వేసుకోను, ఎందుకంటే అది బలమైన వస్తువు మినప్పప్పు అంటే. కాకపోతే ఏంటంటే మనకి దోశ మినప్పప్పు వేసుకుంటే దోశల్లోకి ఏంటంటే రెండు తినే నాలుగు తినాలనిపిస్తుంది. నేనేం చేస్తానంటే ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాను నేను, సగ్గు బియ్యం, బియ్యము, మినప్పప్పు అవి కొలతలతోటి మళ్ళీ మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. నేను ఇప్పుడు దోశలు రెండు వేసుకుంటున్నాను చూడండి. ఈ ఆడోళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్ ఎందుకు అట్ట మారిపోతారో తెలియదు. భర్తని రాసి రంపాన పెడతా ఉంటారు. నేను ఇది మాట అంటే కొంతమంది నాకు మెసేజ్ చేసింది ఏంటంటే, నువ్వేంది మగవాళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు, ఆడోళ్ళని తుస్కారంగా మాట్లాడుతున్నావు అని నాకు ఇద్దరు ముగ్గురు మెసేజ్ చేశారు. నేను చెప్పేది ఏంటంటే సిస్టర్స్ ఎవరు, నేను ఆడపిల్ల నేను, కాకపోతే ఏంటంటే నాకు తెలిసినంతలో నేను చెప్తా ఉన్నాను. ఎక్కువ మంది చూస్తే మగోళ్ళనే ఆడోళ్ళు మోసం చేస్తున్నారు, కానీ ఆడోళ్ళని మగోళ్ళు మోసం చేయటం చాలా తక్కువ. ఎందుకంటే నేను చాలామందిని చూశాను. మా ఊర్లోనే, మా సైడ్ మా ఊర్లోనే పది మంది మగోళ్ళని ఆడపిల్లలు, పది మంది ఆడపిల్లలు మోసం చేశారంటే తెలుస్తూ ఉంటాయి కదా చుట్టుపక్కల విషయాలు. అట్టా వాళ్ళలో ఐదుగురు మగోళ్ళు అయితే అది తట్టుకోలేక చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ ఆడోళ్ళు ఆ ఐదుగురిని మోసం చేశారా? వాళ్ళు చచ్చిపోయారు మగోళ్ళు, కానీ ఈ ఐదుగురు మాత్రం ఇప్పుడు కూడా పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలను కనుక్కొని బాగున్నారు. అట్టుంటుంది. అందుకనే నేను చెప్తున్నాను అనమాట. నేను ఇప్పుడు తినేది ఏంటంటే పచ్చి కొబ్బరి, నైట్ అంతా నానబెట్టిన బాదం పప్పు ఫ్రెండ్స్. అయ్యో పది బాదం పప్పు నైట్ అంతా నానబెట్టినవి, రెండు దోశలు. నాకు బాదం పప్పు ఏంటంటే విడిగా తినటం ఇంట్రెస్ట్ ఉండదు, దేంట్లో నంచుకొని తినటమే కొద్దిగా ఇష్టం. అవి విడిగా తినాలంటే నాకు అదో రకంగా ఉంటుంది. అందుకని నేను ఇలా టిఫిన్లో దోశలో నంచుకొని తింటూ ఉంటాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఇలా చేయండి. ఉదయం పూట బాదం పప్పు ఖచ్చితంగా నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే ఆ తొక్క తీసేసి తింటే చాలా మంచిది. మనకి జుట్టు కూడా ఊడిపోదనమాట. పచ్చి కొబ్బరి కూడా ఫ్రెండ్స్ జుట్టు బాగా వస్తుంది. ఖచ్చితంగా చూడండి, మీరు ఎప్పుడైనా తిని చూడండి. అసలు పచ్చి కొబ్బరి తింటే మంచిదంట, తినండి. చట్నీ నాకు చాలా ఎక్కువ తింటాను ఫ్రెండ్స్, కానీ చట్నీ ఎవరైనా అంత ఎక్కువగా తినమాకండి, తగ్గించుకోండి. చట్నీలో కూడా మనకి కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది, ఎందుకంటే మనం అన్ని ఏడుచెనపప్పు అవన్నీ వేస్తాం కదా, అందుకని చెప్తున్నా. నాకైతే చట్నీ ఫస్ట్ కాడి నుంచి కూడా అలవాటు అనమాట, ఎక్కువ తింటాం నేను, అందుకని చెప్తున్నాను. మధ్యాహ్నం కూడా నేను దోశే తింటాను. అన్నం అనేది చాలా తక్కువ ఫ్రెండ్స్, ఎందుకంటే తర్వాత తినొచ్చులే, ఫస్ట్ కాడి నుంచి మనం అన్నం తినే విపరీతంగా ఒళ్ళు అసలుకి ఎంత విపరీతంగా అంటే అంత విపరీతంగా ఒళ్ళు పెంచుకున్నాం మనకు తెలియకుండానే. అందుకని చెప్పేసాను నేనేందంటే ఈ అన్నం జోలి వెళ్ళకూడదు, వెళ్తాను కాకపోతే వారానికి ఒక్క రోజే తినాలి అనుకున్నా. ఆదివారం మాత్రమే భోజనం చేయాలి, కొత్తమూర రోజుల్లో టిఫిన్ చేసి, అంటే ఈ డైట్ ప్లాన్ అయిపోయిన దాకా ఈ డైట్ ప్లాన్ అయిపోయిన దాకా అలా చేయాలని చెప్పేసి అని అనుకుంటున్నాను. చూద్దాం ఎందాక తగ్గుతాను. ఇప్పుడైతే నేను ఒక నాలుగు రోజుల నుంచి నేను డైట్ ఏం చేయ డైట్ అంటే మళ్ళీ ఓ ఎక్కువగా ఏం తినేయట్లేదు, ఎక్సర్సైజ్లో ఏం చేయట్లేదు ఫ్రెండ్. నేను అంతకుముందు డెబ్బై ఐదు ఉండేదాన్ని, ఇప్పుడు ఒక కేజీ పెరిగాను ఈ వారంలోనే. అందుకని నాకు అన్నం తినాలంటే భయం, మళ్ళీ బీభత్సంగా పెరిగిపోతానేమో అని చెప్పేసి అని. మళ్ళీ నేను రావాలి, డెబ్బైకి రావాలని చెప్పి చూస్తున్నాను, టార్గెట్ పెట్టుకున్నాను. వచ్చే నెలల్లా నెలాఖరికల్లా నేను ఆరు కేజీలు తగ్గాలి అని. చూద్దాం అసలుకి. తినేసాను ఫ్రెండ్స్,
సరేనైతే నేను కూడా వస్తాను ఇవాళ రేపు వద్దాం అనుకుంటా ఉన్నా.
మీరు కూడా డైట్ ప్లాన్ చేసి తగ్గండి.